దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను 14వ అధ్యాయము 15వ వచనం. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. హల్లెలూయా. యేసు ప్రభువారు పునరుత్థానము తరువాత తనని తాను ప్రత్యక్షపరుచుకొనుటకు తిబేరియా సముద్రమున శిష్యులను కలుసుకొనుటకు ఆయన వారి కొరకు వేచి చూస్తున్నారు. సీమోను పేతురు మిగిలిన శిష్యులంతా కలిసి చేపలు పట్టుటకు దోణి ఎక్కి రాత్రంతా ప్రయాసపడినా ఒక్క చేపను కూడా వారు పట్టలేకపోయారు. సూర్యోదయమవుచుండగా యేసు ప్రభు వారు శిష్యులను కలిసి వారికి భోజనము సిద్ధపరిచి శిష్యులతో మాట్లాడుటకు, వారిని కలుసుకొనుటకు ఆయన తన సమయాన్ని వెచ్చిస్తున్నారు. ఆయన మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. వారు భోజనము చేసిన తరువాత యేసు ప్రభు వారు సీమోను పేతురును చూస్తూ, సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని 3 సార్లు ప్రభువారు పేతురుని ప్రశ్నిస్తారు. పేతురు ప్రేమించుచున్నాను అని సమాధానమిస్తారు. ప్రేమించుచున్నాను అని సమాధానమిచ్చిన పేతురుకు ప్రభు పనిని అప్పగిస్తారు. నా గొర్రెలను కాయుము అని ప్రభువారు పేతురుకు ఆత్మభారమును అతనికి బాధ్యతగా అప్పగించారు. ఎన్నో ఆజ్ఞలను మనం ఎరిగిన వారమే. ప్రభుని ప్రేమిస్తున్న ప్రతి విశ్వాసి ఆయన ఆజ్ఞలను గైకొనే మనసు కలిగి ఉంటారు. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఎన్నో బోధలు చేస్తూ, ఆయన ఎన్నో ప్రాంతాలు సంచరిస్తూ దేవుని ప్రేమను, ఆయన గొప్పతనాన్ని, ఆయన రాజ్యమును గూర్చి ఎన్నో విషయాలు ఆయన బోధిస్తూ చివరి శ్వాస వరకు తండ్రి చిత్తము కొరకు ఆయన పనిచేశారు. క్రీస్తు మాటలు వింటున్న మన జీవితాలు మాదిరికరంగా జీవించే జీవితమై ఉండాలండి. ఆయనను ప్రేమించాను అని చెప్పడం కంటే ప్రవర్తించే ప్రవర్తన ద్వారా మన సాక్ష్యం ఎంతో ప్రభావం కలిగిస్తుంది. ఆజ్ఞ దీపమై మనలను నడిపిస్తుండగా వెలుగులో నడిచి ఆయనను వెంబడించే వారంగా మనం జీవించాలి. యేసు ప్రభువుని ప్రేమించినటువంటి పేతురు ఆయన శ్రమ దినాలలో, ఆయన కష్టకాలంలో ప్రభు బాధ్యతని ఆయన ఏమాత్రము నిర్లక్ష్యం చేయలేదు.
దేవునికి ఇచ్చినటువంటి ఆ మాటను బట్టి పేతురు గారు తుది శ్వాస వరకు ప్రభు చిత్తంలో బ్రతకడానికి, ఆయన సువార్తను ప్రకటించడానికి తన జీవితాన్ని సమర్పించుకున్నారు. నేటి మాటలు వింటున్న మన జీవితంలో ప్రభువుని ప్రేమించే వారమైతే ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనం ప్రేమిస్తాము, వాటిని గైకొంటాము, వాటిలో బ్రతకాలని మన వంతుగా మనం ప్రయత్నిస్తూ ప్రభు సహాయముతో మనం ముందుకు కొనసాగించబడతాం. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని బలపరుచునుగాక. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినాన్ని మేము విన్నటువంటి ఈ మాటను బట్టి మిమ్మల్ని ప్రేమించే వారముగా, మీ ఆజ్ఞలను గైకొనే వారముగా, అటు అర్హతను పొందుకునే ఆత్మీయ జీవితాలు ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. పాపము నుండి మమ్మల్ని విడిపించిన మీ కరుణను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవునిని ప్రేమించే మనసు, అటువంటి జీవితాలు మాకు కలిగించండి. ఆజ్ఞలను అనుసరించే దైవికమైన జీవితాలను మాకు దయచేయమని, మాకు వ్యతిరేకంగా ప్రతి పరిస్థితిని, ప్రతి శ్రమని, ప్రతి అపాయాలను మా నుండి తొలగించి మీ యొక్క భద్రత చేత మమ్మల్ని సంరక్షించమని ఘనత, మహిమ, ప్రభావాలను మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.